ఓకే అండి, మనం మనితా శారీస్లో ఉన్నాము. చాలా గ్యాప్ అయితే వచ్చింది. సార్ ఓపెన్ చేద్దాం.
ఓకే అండి, హాయ్ అండి, welcome to Jabardasth Vlogs and welcome to Manitha Sarees also. మన శారీస్ వచ్చేసి చాలా రోజులు గ్యాప్ వచ్చాయండి మనం వీడియో అప్లోడ్ చేయడానికి. సో నెక్స్ట్ మనం మంచి benefit sarees plus benefit sarees pure to ప్యూర్లో తీసుకురావడం అనేది జరిగిందండి. విత్ మీనా వర్క్తో కూడా తీసుకురావడం జరిగింది. హై క్వాలిటీలోనే మెయింటైన్ చేయడం కోసమే మనం తీసుకురావడానికి టైం పడుతుంది.
డిజైన్ చూడండి ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది. కలర్ కూడా డిజైన్ కలర్ ఎక్సలెంట్గా ఉంది. కాంబినేషన్ కూడా బాగుందన్న చాలా.
ఇది ప్యూర్ వెయిట్లెస్ వస్తుంది విత్ మీనా అండి. 100% మీనా, 100% వెయిట్లెస్. శారీ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ డిజైన్ కూడా చూడండి. ప్యూర్ టు ప్యూర్ వెయిట్లెస్ వస్తుంది.
టోటల్గా ఈ విధంగా లైట్ వెయిట్ శారీ అయితే సాఫ్ట్ ఉంది,
100% లైట్ వెయిట్ అండి.
చాలా సాఫ్ట్ ఉంది.
చూడండి శారీ పళ్ళు గ్రీన్ కాంబినేషన్లో విత్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
ఇంకా అలానే బార్డర్ కూడా చూడొచ్చు, కాంబినేషన్ చాలా బాగుంది అనమాట. డిజైన్ కి బుటాకి గ్రీన్ లో వచ్చేసింది అనమాట.
విత్ గ్రీన్లోనే వస్తుంది.
బుటీస్ కి దీనికి కాంబినేషన్ మిక్స్ అయిపోయింది, చాలా బాగుంది. చూడండి టోటల్ శారీ ఇదనమాట. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. షిప్పింగ్ అయితే ఎట్లా వస్తుందన్న?
షిప్పింగ్ కూడా ఫ్రీనే అండి మన దగ్గర.
ఫ్రీనేనా? ఆల్ ఓవర్ ఇండియా ఇస్తున్నామన్నా.
ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అనేది ఫ్రీ.
ఇది ఒక మోడల్ అండి. నెక్స్ట్ ఇంకో మోడల్ చూద్దాము దీంట్లోనే.
ఓకే అండి, విత్ మీనాతో నెక్స్ట్ ఐటమ్ చూసేయండి. ప్యూర్ వెయిట్లెస్ వస్తుందండి. 100% వెయిట్లెస్ అయితే గ్యారంటీ ఉంటుంది శారీకి.
ఇందాక చూసారు కదా, అదే శారీలోనే ఇది ఒక మోడల్ అండి.
ఇది ఒక మోడల్. మీకు ఇవన్నీ కూడా వెయిట్లెస్ వస్తాయండి, ప్యూర్ వెయిట్లెస్. శారీ పళ్ళు, శారీ బ్లౌజు,
అలానే బార్డర్ చూడండి, బిగ్ బార్డర్ అన్నమాట, చాలా బాగుంది. బార్డర్ లో గమనిస్తే మంచి డిజైన్ అయితే ఉందన్నమాట. వచ్చేసి మీనాకారికి అలానే దీనికి మ్యాచింగ్ అన్నమాట, బాగుంది కాంబినేషన్. ఓకే, చాలా సాఫ్ట్ ఉంది, లైట్ వెయిట్ శారీస్ ఇవన్నీ.
all over sari design చూసేయండి.
Manitha sarees
క్వాలిటీ మాత్రం మీకు 100% ప్యూర్ టు ప్యూర్ వస్తుంది. వెయిట్లెస్ 100% ఉంటుంది విత్ మీనాతో.
ఇవంతా మీకు చూపిస్తుంది బాక్స్ ఐటమ్ అండి. బాక్స్ ఐటమ్ ఇవి చాలా సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ శారీస్. ఓకే, చాలా బాగున్నాయి ఇవి. వీటి ప్రైస్ ఎంత వస్తుందన్న?
వీటి ప్రైస్ వచ్చేసి మనం వీడియో ఎండింగ్లో చెప్తాము. మీరు ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి. బెనిఫిట్ ఆఫర్ 6000, 8000, 10,000 శారీస్ కూడా మనం ఆఫర్లో ఇవ్వడం అనేది జరుగుతుంది. మీరైతే వీడియోని పూర్తిగా చూడండి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు.
వీటి ప్రైస్ లాస్ట్ చెప్తా ఉన్నా.
వీటి ప్రైజెస్ మీనా శారీస్ మొత్తం అన్ని శారీస్ కూడా మీకు వన్ బై వన్ చూపిస్తాను, విత్ ప్రైస్ కూడా చెప్తాను.
ఓకే,
వీడియోని అయితే పూర్తిగా ఫాలో చేయండి.
ఇవి అయితే ప్యూర్ వస్తాయన్న? ప్యూర్ వస్తాయి ఇవి, ప్యూర్
100% ప్యూర్ ఉంటుంది, మీకు వెయిట్లెస్ కూడా గ్యారంటీ అండి.
Light weight. వీటి కోసం వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగున్నాయి.
లైట్ వెయిట్
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. బాక్స్ ఐటమ్ చూడొచ్చు అక్కడ, అది ఇంకా చాలా ఉన్నాయన్నమాట బాక్స్ ఐటమ్స్ లో.
మీకు పట్టు శారీస్ వెయిట్లెస్ మీనా చాలా ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ మోడల్స్ చాలా ఉన్నాయి. అన్నీ కూడా మీకు వీడియోలో చూపిస్తాను. ఓకే అండి, వీడియో చూసేయండి.
స్కిప్ చేయకుండా చూడండి, ఇంకా మంచిగా ఉన్నాయి. చూద్దాం మరి స్టార్టింగ్ ప్రైజెస్ నుంచి. ప్రైస్ ఎట్లుంటుందన్న?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 1450, అది కూడా ఫ్రీ షిప్పింగ్. పట్టు శారీస్ 1450 నుంచి స్టార్ట్ అవుతాయండి, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి.
ఓకే, ఫ్యాన్సీలోనా ఫ్యాన్సీలో
ఫ్యాన్సీలో కూడా మన దగ్గర 950 నుంచి స్టార్ట్ అవుతాయండి. ఫ్యాన్సీలో కూడా ఆల్మోస్ట్ 2500 వరకు కూడా మన దగ్గర ఫ్యాన్సీ ఐటమ్ కూడా ఉన్నాయి.
ఫ్యాన్సీలో అంటే హై క్లాస్
డైలీ యూజ్ కూడా ఉన్నాయి. Full high quality. మీకు ఫ్యాన్సీ ఐటమ్ కూడా చూపిస్తాను.
డిజైన్ హైలైట్ ఉంది ఇది.
ఇది ప్యూర్, ఈ కలర్ కాంబినేషన్ అయితే మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది
ఆహా, భారీగా ఉందన్న అసలు.
మీ క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి శారీ పళ్ళు, గ్రీన్కి బ్లూ కాంబినేషను, మంచి కలర్ కాంబినేషన్ ఉంటుంది.
పికాకు ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది చూడండి.
శారీ బ్లౌజ్ అండి, ఇది బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది, మంచి design,
బ్లౌజ్ కూడా డిజైన్ వచ్చింది, brocade blouse, big border.
all over sari design.
Peacock చూడండి ఎంత బాగుంది అసలు, మంచి కాంబినేషన్ అనమాట. బార్డర్కి అలానే నెమలికి మంచిగా ఉంది. ఇవి కలర్స్ ఉంటాయన్నా? ఇదే డిజైన్ వచ్చి
కలర్స్ వస్తాయి, మోడల్స్ వస్తాయి, డిజైన్స్ వస్తాయి మీకు అన్నీ కూడా. ఇవన్నీ కూడా ఆఫర్లో ఇస్తున్నామండి.
ఆఫర్ అన్న ఇదంతా
ఇప్పుడు చూపించబోయే శారీస్ మొత్తం ఈ వీడియో మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. మంచి మంచి శారీస్ అన్నీ కూడా ఆఫర్లో లభిస్తాయి. మీరు స్కిప్ చేసినట్లయితే మంచి మంచి శారీస్ మిస్ అయ్యే అవకాశం ఉంది. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా చూడండి.
చాలా మంచి మంచిగా ఉన్నాయన్నమాట. అడ్రస్ వచ్చేసరికి తాడిపత్రి అండి, Manitha Sarees.
ఇవన్నీ కూడా Vinayaka complex back side కొత్త మార్కెట్ దగ్గర అండి. తాడిపత్రిలో రోలు కొట్టే సందులోంచి వస్తే మన మనితా శారీస్ మీకు హోల్సేల్ ఉంటుంది, రీటైల్ ఉంటుంది.
రాలేని పరిస్థితుల్లో ఆన్లైన్ కూడా ఉంది,
మీకు పెళ్ళికి కానీ ఫంక్షన్ కానీ ఎనీ ఏది తీసుకున్నా కూడా మీకు 100% మీకు బెనిఫిట్ ప్రైస్లోనే ఇవ్వడం జరుగుతుంది.
బెస్ట్ ప్రైస్ ఉంటుంది. ఆన్లైన్ కూడా ఉంది, రాలేని పరిస్థితుల్లో మీరు ఆన్లైన్లో తీసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ అనమాట. డిజైన్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసరికి
ప్యూర్ నేరేడు పండు కలర్ అండి, 100% నేరేడు పండు కలర్ ఎలాగ వస్తుందో అలాగే వస్తుంది. ఇందులో కూడా షైనింగ్ కూడా డబల్ అనేది కంపల్సరీ ఉంటుంది.
డ్యూయల్ షేడ్
డ్యూయల్ షేడ్ ఉంటుంది, డార్క్ వస్తుంది, లైట్ వస్తుంది.
చాలా బాగుంది. నైట్ టైం అయితే ఫోటోషూట్కి గ్రాండ్గా ఉంటుంది.
ఇది వచ్చేసి శారీ పళ్ళు అండి, శారీ బ్లౌజు. ఇవంతా ప్యూర్ అండి, 100% ప్యూర్ ఉంటుంది మీకు.
బ్లౌజ్ ఎక్సలెంట్ ఉందన్న, సాఫ్ట్ ఉంది. కొత్త కాన్సెప్ట్ అన్న బ్లౌజ్,
ఇదంతా ఈ బార్డర్ కూడా 100% న్యూ మోడల్ అండి. బార్డర్ కలర్ కానీ కాంబినేషన్ కానీ మీకు రేర్గా దొరికే కలర్ కాంబినేషనే. ఇవన్నీ 8000 నుంచి 10,000 అబోలు ఉన్నాయి. మనము బెనిఫిట్లో ఇస్తాము.
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు
మీరు శారీ ప్రైస్ కానీ శారీస్ కానీ చూసి మీరే అవాకయ్యే ప్రైస్లోనే ఇవ్వడం జరుగుతుంది. చూడండి
నిజంగా. శారీస్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి, షాక్ అవ్వాల్సిందే అనమాట. అంత మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి.
శారీ పళ్ళు అండి. ఇది శారీ బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ వస్తుంది, ఆల్ ఓవర్ శారీ డిజైను,
అలానే బార్డర్ చూడండి, బాగా గమనిస్తే ఎక్సలెంట్గా ఉందన్నమాట డిజైన్ బార్డర్లో.
ప్యూర్ dharmavaram border వస్తాయి ఇవన్నీ.
టోటల్గా డిజైన్ ఇది అండి, ఆల్ ఓవర్ శారీ ఇది. Free shipping all over India మీకు. వీటి బెస్ట్ ప్రైస్ అన్న
ఇవి వచ్చేసి మార్కెట్లో 6000 నుంచి స్టార్ట్ అయితే 10,000 వరకు ఉన్నాయి అండి.
ఈ శారీస్. ఓకే అన్న,
ఇవన్నీ కూడా మనం బెనిఫిట్ ఆఫర్లో బెనిఫిట్ ప్రైస్లో ఇవ్వాలనే ఉద్దేశంతోనే మనం ఇవన్నీ కూడా చూపించడం అనేది జరుగుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు ప్లస్ ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా మనం ఇస్తున్న బెస్ట్ ప్రైస్ అండి.
6,000 నుంచి 10,000 ఉన్నాయి ఈ శారీస్ ప్రైస్. మనం ఇస్తున్న best price only 2,500 with free shipping.
2500కే ఇస్తున్నావు అన్న. బా బంపర్ ఆఫర్ అండి, మీకు అసలు మిస్ అవ్వద్దండి.
2,500, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. మీరు శారీ చూడండి, డబల్ వార్పు, సింగిల్ వార్పు, మీనా, వెయిట్లెస్ అన్నీ కూడా లభిస్తాయి ఇందులో.
భారీ రేట్లు ఉండేవి అన్న మంచి ఆఫర్ ఇస్తున్నాడు ప్రెసెంట్.
క్వాలిటీ అయితే చూసుకోండి,
చూడండి, కేవలం 2500కే ఇస్తున్నారు.
క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ అండి.
Free shipping all over India, design
2,500 with free shipping.
free shipping. అస్సలు ఎవరు ఇవ్వలేరు, అంత బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నాడు అన్న. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి, సాఫ్ట్గా లైట్ వెయిట్గా శారీస్. చూడండి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి డిజైన్స్ కూడా.
చూడండి
ఎన్ని ఉన్నాయి చూడండి డిజైన్స్, చూసే కొద్దీ ఉంటాయన్నమాట చీరలు అయితే.
డిజైన్స్ ఉన్నాయి, కొన్ని వాటిలో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికి ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. మన వాట్సాప్ నెంబర్ 6303242858 అండి. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్.
ఫోన్పే నెంబర్ కూడా అదేనా? ఫోన్పే నెంబర్ కూడా అదేనా?
ఫోన్పే నెంబర్ కూడా 9492951800 అండి.
ఓకే అన్న.
చూసుకోండి, మీకు ఇలా
ఆన్లైన్ పేమెంట్ అంతా మీకు ట్రస్టెడ్ అండి, ఎటువంటి ఇబ్బంది లేదు.
100% పక్కా శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు కూడా పూర్తి బాధ్యత అనేది మనదే ఉంటుంది.
చూడండి డిజైన్స్ కలర్స్ చాలా అయితే ఉన్నాయన్నమాట. బార్డర్ ఉన్నాయి, బార్డర్ లెస్ కూడా ఉన్నాయి శారీస్ అయితే. డిజైన్స్ చూడండి.
మీకు ఏ శారీ అయినా తీసుకోండి, only 2,500 with free shipping offer సద్వినియోగం చేసుకోండి.
ఎన్ని రోజులు ఇస్తామన్నా ఆఫరు?
మనకు శివరాత్రి వరకు ఎటువంటి ఇబ్బంది లేదన్నా.
శివరాత్రి వరకు తీసుకోవచ్చు.
ఇదిగోండి, ఇది కూడా చూడండి, పెళ్లి కూతుర్లకు పట్టు చీరలకు
ఇది అట్లా ఒకసారి ఓపెన్ చేయన్నా మన వాళ్ళు బాగా చూస్తారు. ఇవి లైన్ లో వచ్చింది, జ్యోతిగా శారీ అన్నట్టు ఉంటుందండి ఇది.
క్వాలిటీ మాత్రం excellent quality, plus light weight వస్తుంది, వెయిట్ లెస్ వస్తుంది. శారీ చూస్తే మీరు ఎంత వెయిట్ లెస్ ఉంటుంది అంటే అంత వెయిట్ లెస్ ఉంటుంది.
లైట్ వెయిట్ సాఫ్ట్.
శారీస్ వెయిట్ చాలా తక్కువ,
బా బార్డర్ చూడండి అసలు కాంబినేషన్ నెక్స్ట్ లెవెల్ ఉంది.
ఇంత వెయిట్ లెస్లో కూడా వస్తాయి.
ఇవి జ్యోతిగా శారీస్ అంటారు కదన్నా,
అవును, ఇవైతే వెయిట్ లెస్ 100% ఉంటుంది. చాలా ఫ్యాన్సీగా ఉండాలి, హై క్వాలిటీ ఉండాలి అనుకునే వాళ్ళు కూడా ఇట్లాంటి ప్రిఫరెన్స్ చేస్తారు.
చాలా బాగుంది. ఇది ప్రతి ఒక్కరికి బాగుంటుంది
శారీ మీద ఎటువంటి డిజైన్ లేకోకుండా సింపుల్గా ఓన్లీ చుక్కల్లోనే వచ్చి ఉంటుంది, వీవింగ్లోనే డైమండ్ టైప్ వచ్చి ఉంటుంది, చిన్న డైమండ్ లాగా.
సింపుల్గా. ఫోటోషూట్కి ఎక్సలెంట్గా ఉంటుంది. అలానే ప్రతి ఒక్కరికి చాలా బాగుంటుంది.
చూడండి, ఓన్లీ 2500 విత్ ఫ్రీ షిప్పింగ్లో.
ఇవి డిజైన్ 2500కి ఇవన్నీ చీరలు మీరు చూసినవి. ఓకే,
ఎనీ శారీ, మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అయితే కంపల్సరీ తీసుకోండి.
అలానే సెండ్ చేయండి అనమాట. స్క్రీన్ షాట్ తీసుకొని కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేశారంటే మీకు శారీ అంతా ఓపెన్ చేసి చూపిస్తారు. అలానే ఆన్లైన్లో కూడా మీరు 2 డేస్లో 2 days or 3 days minimum అయితే ఓకే మీ ఇంటికి అయితే వస్తుంది,
డిస్టెన్స్ని బట్టి అండి, మీరు కొంచెం పోస్టల్కి సంబంధించినదైతే ఒక 1 వీక్ పడుతుంది. నియర్ బైలో ఉంటే, దగ్గరలో ఉన్నప్పుడైతే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అయితే తొందరలోనే మినిమం 3 డేస్ నుంచి 5 డేస్ బిలోలోనే వచ్చేస్తుంది.
వచ్చేస్తారు.
ఇవన్నీ 6,000 నుంచి 10,000 వరకు ఉండే శారీస్ అండి. మనం ఇచ్చేస్తున్నాం ఆఫర్లోనే ఓన్లీ 2,500.
The best ప్రైస్కి ఇస్తున్నారు 2500కే.
మీరు కావాలనుకుంటే
చాలా చాలా బాగుంది.
శారీ బార్డర్స్ ఒకసారి చెక్ చేసుకోండి, ఎంత క్లియర్గా ఎంత నీట్ ఫినిషింగ్లో ఉన్నాయో చెక్ చేసుకోండి. బార్డర్స్ చూడండి,
కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి, డిజైన్స్ కూడా కొత్తగా ఉన్నాయి. సాఫ్ట్ క్లాత్ అనమాట, లైట్ వెయిట్.
మీకు కంఫర్టబుల్గా ఉంటాయి.
చూడండి,
బా ఏమున్నా చూడన్న డిజైన్స్
ఇవి చాలా మనం మొత్తం అన్నీ కూడా ఆఫర్లోనే పెట్టేసేయడం జరిగింది.
చూడండి, డిజైన్స్ ఏమున్నాయో చూసే కొద్దీ మంచి మంచి చీరలు మన మనితా శారీస్లో అవైలబుల్ ఉన్నాయండి. మిస్ చేసుకోవద్దండి, మంచి ఆఫర్ ఇస్తున్నాడు అన్న. చూసే కొద్దీ డిజైన్లు ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయన్నమాట. అలానే కేవలం 2500కే సింగిల్ శారీ అండి. మళ్ళీ ఇవన్నీ అనుకోవద్దండి, single sari 2500, free shipping all over India.
2500 విత్ ఫ్రీ షిప్పింగ్.
ఇది వచ్చేసి అంచు వేరే వచ్చిన ఇవన్నీ అన్నమాట కేవలం. ఓకే, మనితా శారీస్ తాడిపత్రిలో ఉంది, వినాయక కాంప్లెక్స్ బ్యాక్ సైడ్ అండి. ఇంటిలోనే సేల్ చేస్తారు, ఇది షాప్ కాదండి, వీళ్ళదే ఇల్లు అనమాట. ఇంటిలోనే సేల్ చేయడం వల్ల మీకు బెస్ట్ ప్రైస్కి, ఇంకా తక్కువ ప్రైస్కే వస్తాయి. అదే షాప్ అయితే రెంట్ మెయింటెనెన్స్ చాలా ఎక్కువ ఉంటుంది, వీళ్ళ దగ్గర అదేం లేదు, సొంత ఇంట్లోనే సేల్ చేస్తున్నారు. బెస్ట్ ప్రైస్కి మీరైతే తీసుకోవచ్చు. చీరలు చూడండి ఎంత బాగున్నాయి అసలు, మంచి కలర్ఫుల్ శారీస్. ఓన్లీ మహాశివరాత్రి వరకు అండి ఆఫరు. టైం అయితే
శివరాత్రి వరకు మీకు బెనిఫిట్ ఆఫర్లో ఇచ్చేస్తున్నాం. ఓన్లీ 2500 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి.
తీసుకోండి. నా శారీ కూడా ఓపెన్ చేయనా?
ఇదా,
ఇది కూడా అంతే అండి, జస్ట్ 2500 రూపీస్ అనమాట. కొత్త మోడల్, డిజైన్ చూడండి చాలా కొత్తగా ఉంది, ఫ్యాన్సీ మోడల్ కదా నా,
ఇది ఫ్యాన్సీ మోడల్, పట్టులోనే ఫ్యాన్సీ మోడల్. శారీ పళ్ళు, శారీ బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఫ్యాన్సీ మోడల్,
All over sari design.
design కొత్తగా ఉంది అసలు.
మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ కంపల్సరీ తీసుకోండి.
ఇది సింగిల్ కలర్ అనా? సింగిలా?
సింగిల్ కలర్, కొన్ని సింగిల్ వస్తాయి, కొన్ని మల్టీ వస్తాయి.
ఓహో, తీసుకుంటే మీ దగ్గరే ఉంటుందండి, వేరే చోట చూడలేరు.
ఓన్లీ 2500 with free shipping.
ఈ విధంగా చూసే కొద్దీ డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయన్నమాట.
Designs number of ఉన్నాయండి. మీరు ఈ వీడియో అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా చూడండి, అప్పుడే మోడల్స్ ఏమున్నాయి, డిజైన్స్ ఏమున్నాయి అనేది అర్థమవుతుంది.
స్కిప్ చేయకుండా చూడండి, చీరల మీద చీరలు చూడండి. ఇవి ఈ కలర్స్ అయితే చాలా వచ్చాయి, ఒక 4-5 కలర్స్ అయితే చూడొచ్చు మీరు ఈ శారీస్లో. చిన్న చిన్న మ్యాంగోస్ వచ్చి
ఇవన్నీ ప్యూర్లో వస్తాయండి. చూడండి, బార్డర్ కూడా ప్యూర్ ధర్మవరం బార్డర్ వస్తుంది.
డిజైన్స్ అయితే దాదాపు
మీరు చూసుకోండి, ప్రతి బార్డర్ కూడా ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ నీట్గా ఉంటుంది.
ఇప్పటికే ఒక 50 శారీస్ అయితే చూసిండొచ్చు మేబీ. చాలా బాగుంది,
అందుకే వీడియో అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా చూడండి.
చాలా బెస్ట్ ఆఫర్కి ఇస్తున్నారు, మంచి శారీస్, మిస్ అవ్వద్దండి. అది కూడా ఓపెన్ చేశాను, బాగుంది చూడనీకి, చాలా బాగుంది.
ఓకే,
దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ అన్నా? జస్ట్ సింగిల్ శారీనా?
కొన్నింటిలో మాత్రం కలర్స్ ఉంటాయి, కొన్నింటిలో సింగిల్ సింగిల్ శారీ మాత్రమే వస్తుంది. చూడండి, ఇది వచ్చే శారీ పళ్ళు, ఓన్లీ 2500 విత్ ఫ్రీ షిప్పింగ్.
చాలా బాగుంది కదా,
ఇదిగోండి, ఇది వచ్చేసి blouse, full tissue plus shining ఉంటుంది, మీకు వెయిట్లెస్ ఉంటుంది 100%. ఇదిగోండి, all over sari design,
combination కూడా చాలా బాగుంది.
only 2500 with free shipping.
All over India
Shivaratri వరకు ఆఫర్ అనేది కంపల్సరీ ఉంటుంది. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. 2500 విత్ ఫ్రీ షిప్పింగ్.
మంచి ఆఫరు, మంచి శారీస్, మిస్ అవ్వద్దండి.
మీకు 100%.
బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు అన్న వాళ్ళు.
బార్డర్ కూడా ఫుల్ క్వాలిటీ ఉంటాయండి. బార్డర్ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు.
ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ 100% ఉంటుంది.
ఓన్లీ శివరాత్రి వరకే ఆఫర్ అండి, అదైతే గుర్తుపెట్టుకోండి.
Light colours, dark colours, almost అన్ని కలర్స్ కూడా మీకు అవైలబుల్లో ఉన్నాయి.
ఈ ఆఫర్ అయితే శివరాత్రి వరకు అదైతే కన్ఫామ్.
శివరాత్రి వరకు మీకు ఆఫర్ అనేది ఉంటుంది.
మళ్ళీ అయిపోయినాక బాధపడకండి, మళ్ళీ ప్రైజెస్ అయితే నార్మల్ అయిపోతాయి, ఇప్పుడే తీసుకోండి.
శివరాత్రి వరకు మీకు ఇదే ప్రైస్లోనే ఉంటుంది. ఇవన్నీ చెప్తున్నాను కదా, 6000 నుంచి 10,000 వరకు ఉండే శారీస్, అది కూడా ప్యూర్లో వస్తాయి. చూడండి శారీస్ కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ.
చాలా బాగుంది, మంచి కలర్స్ ఉన్నాయి, మీరైతే సెలెక్షన్ చేసుకోవచ్చు మంచిగా.
ఇదిగోండి శారీ పళ్ళు, బుట్ట వీవింగ్లో blouse, all over sari design. Weightless అయితే గ్యారంటీ అండి మీకు.
సాఫ్ట్ ఉంది చాలా క్లాత్ అయితే, చాలా సాఫ్ట్.
ఇట్లా ఓపెన్ చేస్తూ పోతే వీడియో ఛానల్ ఎంత అయిపోతుంది. సో అందుకు మీకు మీడియంగా అర్థం అవ్వాలనేసి అట్లా చూపిస్తున్నాను రఫ్గా.
ప్రతిదీ ఓపెన్ చేయాలి.
మీకు వీడియో కాల్ అనేది 100% అవైలబుల్ ఉంటుందండి.
డిజైన్ చూస్తే మీకు
మీకు శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి పెట్టినట్లయితే వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి శారీ పళ్ళు, శారీ బ్లౌజ్ అండి,
చాలా బెస్ట్గా ఉంది కదా శారీస్,
విత్ మీనా వర్క్తో చూసుకోండి. వెయిట్లెస్, 100% వెయిట్లెస్.
చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి శారీస్. ప్రతిదీ అలానే ఉంటాయి, డిజైన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి,
మీరు చూసుకున్నట్లయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అయితే 100% తీసుకోండి.
మంచి మంచిగా ఉన్నాయి.
ఇదిగోండి ఇలా అన్నీ కూడా బాక్స్ ప్యాకింగ్లో రావడం అనేది జరుగుతుంది.
ఇంకా ఈ బీరువాలో
మీకు అర్థం అవ్వాలనే ఉద్దేశంతోనే మనము ఓపెన్ చేసి చూపించడం అనేది జరుగుతుంది. ఇదిగోండి ఇలా వస్తాయి మీకు ప్యాకింగ్. ఇలా వచ్చే ప్యాకింగే మనం పూర్తిగా మీకు అర్థం అవ్వాలి అనే ఉద్దేశంతోనే శారీ అనేది బాక్స్లోంచి ఓపెన్ చేసి మీకు ఫోల్డింగ్ ఓపెన్ చేసి మరీ చూపించడం అనేది జరుగుతుంది. ఇదిగోండి
ఇవే ప్రైస్ అన్న? ఇప్పుడు చూపి సేమ్ ప్రైజా?
ఇవి కూడా అంతే, 2500 విత్ ఫ్రీ షిప్పింగ్. ఇలాంటి ప్యాకింగ్లో వస్తుంది.
ఇలానే పంపిస్తామన్న పార్సల్ బాక్స్లో ప్యాకింగ్ చేసి.
మీకు బాక్స్లో ప్యాకింగ్ చేసి నీట్ ఫోల్డింగ్తో సహా వస్తుందండి. ఇప్పుడు చూడండి ఇందులో వచ్చేసి 4 కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
4 కలర్స్ సేమ్ 2500,
సేమ్ డిజైన్ సేమ్ మోడల్లో 4 కలర్స్. ఇలా కలర్స్ ఉండే వాటిలో అయితే చూపించడం జరుగుతుంది.
కేవలం 2500 ఈ శారీస్ ఇక్కడ వరకు అండి 2500. ఇవన్నీ స్క్రీన్ షాట్ తీసుకోండి,
ఇప్పుడు చూసినటువన్నీ 2500 విత్ ఫ్రీ షిప్పింగ్. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. మన దగ్గర వీడియో కాల్ అవైలబుల్ ఉంది.
వాట్సాప్ చేయండి,
శారీ యొక్క పళ్ళు, శారీ యొక్క blouse, all over sari design కూడా పూర్తిగా చూపించడం జరుగుతుందండి. మీరు స్క్రీన్ షాట్ తీసి ఏ శారీ నచ్చిందో ఆ శారీ పెట్టినట్లయితే ఆ శారీ యొక్క బ్లౌజ్ కానీ పళ్ళు కానీ ఆల్ ఓవర్ శారీ డిజైన్ కూడా మీకు పూర్తిగా చూపించడం జరుగుతుంది. మన దగ్గర చూడండి ఆల్మోస్ట్ అన్నీ కూడా వెయిట్లెస్సే.
తర్వాత పార్సల్ చేసేస్తారు.
ఓకే ఓకే అండి, ఫ్యాన్సీ ఐటమ్ కూడా చూసేద్దాం.
ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం మనం.
ఫ్యాన్సీలో
ఇందాక చూసారు కదా సెమీ పట్టు శారీస్, ఇప్పుడు వచ్చేసరికి ఫ్యాన్సీ అన్నమాట.
అందులోనే ఫ్యాన్సీ కూడా ఉన్నాయండి. ఫ్యాన్సీ వచ్చేసి కుబేరా సాఫ్ట్.
డిజైన్స్
ఇది వచ్చేసి శారీ డిజైను, శారీ బ్లౌజ్ కూడా చూడండి.
ప్యూర్ వెయిట్లెస్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ డిజైన్ కూడా బాగుంటుంది.
శారీ చూడండి ఎంత బాగుంది అసలు, చాలా సాఫ్ట్ ఉంది.
సాఫ్ట్ ఉంటుంది, ప్లస్ వెయిట్లెస్, ప్యూర్ వెయిట్లెస్. ఇది వచ్చేసి కుబేరా సాఫ్ట్,
కుబేరా సాఫ్ట్ అన్నా,
సాఫ్ట్లోనే హై క్వాలిటీ, ఇంకా Full high quality.
హై క్వాలిటీ. ఎంత రిచ్గా ఉంది చూడండి, బాగుందన్నమాట.
మీకు ప్యూర్ వీవింగ్తో సహా వస్తుంది ఇది.
కంఫర్టబుల్గా చాలా బాగుంటుంది, గ్రాండ్గా ఉంటుంది. టోటల్గా శారీ ఇది ఫ్యాన్సీలో
మంచి వీవింగ్లోనే ఉంటుంది శారీ కూడా, చూసేయండి.
ఇదన్నమాట టోటల్ శారీ.
ఇందులో కూడా మన కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ వస్తాయి, ప్లస్ డిజైన్స్ వస్తాయి. క్లాత్ అయితే అన్నీ కూడా ఒకటే.
కలర్స్ అయితే చాలా బాగున్నాయి చూడండి. ఎన్ని కలర్స్ వస్తాయన్నా?
ఒక దాంట్లో 4, 8, 6, 2 ఎన్ని అంటే అన్ని వస్తాయి.
ఆహా,
మనమైతే వీడియోలోనే చూపించేస్తాము.
చూస్తేనే ఎత్తపోతారన్న, చూస్తేనే తీసుకుపోతారన్న.
మీకు ఏ కలర్ నచ్చిందో, ఏ డిజైన్ వచ్చిందో స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి.
స్క్రీన్ షాట్ తీసుకోండి, మంచి కలర్స్ ఉన్నాయి. సింగిల్ కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది, రెండు ఉన్నాయి.
ఇవంతా కూడా వెయిట్లెస్లోనే వచ్చేస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి శారీ బ్లౌజ్ వస్తుంది, బుట్టా బ్లౌజ్లో వీవింగ్లో వస్తుంది బుట్ట. సాఫ్ట్ అంటే సాఫ్ట్, వెయిట్లెస్ ఉంటుంది, క్వాలిటీ కూడా ఎక్సలెంట్ ఉంటుంది.
ఇవి అవి రెండు ప్రైస్ ఒకటేనా?
అన్నీ కూడా మనము ఓన్లీ 1450 రూపాయలకి ఇవ్వడం అనేది జరుగుతుందండి. చూడండి ఎంత సాఫ్ట్ ఉంటాయంటే అంత సాఫ్ట్ ఉంటాయి.
సేమ్ ఈ డిజైన్స్
1450 with free shipping.
మంచి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడండి.
కుబేరా సాఫ్ట్ అండి, దీని నేమే కుబేరా సాఫ్ట్.
చాలా చాలా సాఫ్ట్ ఉంది కుబేరా సాఫ్ట్. చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఈజీగా మీరు ఏమన్నా హోల్సేల్గా తీసుకున్నా సేల్ చేసుకోవచ్చు.
కుబేరా సాఫ్ట్.
కట్టుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. సాఫ్ట్ చాలా బాగుంది, కంఫర్టబుల్గా ఉంటాయి. బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. మంచి కలర్స్ కూడా మీరు చూడొచ్చు అనమాట. మణితా సిల్క్ శారీస్ ధర్మవరంలో వినాయక కాంప్లెక్స్కి ఎగ్జాక్ట్ బ్యాక్ సైడ్ అండి.
ఈ శారీ పళ్ళు ఒకటోటి ఒక డిజైన్ వస్తుందండి. మన మోడల్స్ అయితే నెంబర్ ఆఫ్ మోడల్ చూపించాం కదా. దీనికి వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, విత్ పట్టి వస్తుంది హ్యాండ్కి వచ్చేసి. ఆల్ ఓవర్ శారీ డిజైన్ కూడా మనకు క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ నీట్గా ఉంటుంది.
చాలా మంచి మంచి శారీస్ ఉన్నాయన్న,
ప్యూర్ క్వాలిటీ కూడా ఉంటుంది.
సాఫ్ట్ ఉన్నాయి. అలా
ఎంత సాఫ్ట్గా ఉంటాయంటే ఇవి శారీస్ చూడండి, ఫుల్ అసలు ఇంకా ఎంత సాఫ్ట్ అండ్ వెయిట్లెస్ కూడా వస్తుంది. మన డైలీ యూజ్ శారీస్ ఎట్లా యూజ్ చేసుకోవచ్చు అట్లా యూజ్ చేసుకోవచ్చు మీ శారీస్ని. కుబేరా సాఫ్ట్ 1450 రూపాయలు with free shipping.
1450 రూపాయలు. Colour combination బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉంది.
కలర్స్ ఉన్నాయి, ప్లస్ డిజైన్స్ మోడల్స్ కూడా వచ్చాయి. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అయితే కంపల్సరీ తీసుకోండి. 1450 రూపాయలు with free shipping.
Free shipping all over India. Okay, ఇంకా చూసే కొద్దీ మంచిగా ఉన్నాయన్నమాట. ఇంకా బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు చూడండి, మంచి మంచి డిజైన్స్.
మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి.
బెస్ట్ డిజైన్స్ ఉన్నాయి, మిస్ అవ్వద్దండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి.
ఇది వచ్చేసి 2 కలర్స్, లైట్ డార్క్.
2 కలర్స్ వస్తాయి, ఇక్కడ లైట్ కింద డార్క్.
ఇందులోనే సింగిల్ అంటే ఇది సింగిల్ కలర్ వస్తుంది, ఇందులోనే డ్యూయల్ కలర్.
దీంట్లోనే మల్టీ కలర్ ఉంది మీకు. డిజైన్స్ అయితే ఒకదాని మించి ఒకటి ఉన్నాయి,
మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అయితే కంపల్సరీ తీసుకోండి. ప్యూర్ వెయిట్లెస్ అండి ఇది.
చాలా రిచ్గా ఉన్నాయి అఫీషియల్.
ఇదిగోండి, ఇది వచ్చేసి శారీ పళ్ళు, శారీ బ్లౌజ్ చూడండి, శారీ బ్లౌజ్ ఇది.
చిన్న చిన్న బుటాస్ వచ్చేసి ఈ విధంగా ఉంది, చాలా బాగుంది. కుచ్చులు కూడా వచ్చేసినాయి,
టజిల్స్ కుచ్చిళ్ళు కూడా వస్తాయి
టజిల్స్ కూడా చాలా సాఫ్ట్ ఉందండి. మీకైతే శారీస్ అయితే కంఫర్టబుల్గా ఎక్సలెంట్గా ఉన్నాయి.
చూడండి. ఇది వచ్చేసి శారీ పళ్ళు, శారీ బ్లౌజ్.
Best price.
శారీకి ఇట్లా చిన్న టజిల్స్ కూడా వస్తాయి. శారీ బ్లౌజ్ మొత్తం శారీ అంతా వీవింగే ఉంటుంది, ప్రింటింగ్ అట్లా ఏమి ఉండదు, 100% వీవింగే ఉంటుంది. Pure weightless plus soft, Kubera soft. చూడండి, ఆల్మోస్ట్ శారీ అంతా కూడా మీరు రఫ్ అండ్ టఫ్ పెట్టినా కూడా ఎంత నీట్ క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ అంత నీట్గా ఉంటుంది. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అయితే కంపల్సరీ తీసుకోండి.
Okay, Manitha sarees ఇంకొకసారి అడ్రస్ చెప్పన్నా.
మనది వచ్చేసి వినాయక కాంప్లెక్స్ బ్యాక్ సైడ్, తాడిపత్రి కొత్త మార్కెట్ దగ్గర వినాయక కాంప్లెక్స్ బ్యాక్ సైడ్ అండి. ఎగ్జాక్ట్గా రోల్ కొట్టే సందులో నుంచి వస్తే వినాయక కాంప్లెక్స్ బ్యాక్ సైడ్ అండి. దీంతో పాటు 1450లోనే ఇంకొక ఐటమ్ ఉంది, అది కూడా చూపించేస్తా.
ఇవి అంతే 1450 అండి.
ఇదిగోండి, 1450 రూపాయలు. ఇది వచ్చేసి శారీ, ఇది వచ్చేసి బ్లౌజ్.
దీంట్లో కలర్స్ ఇంకా అవైలబుల్ వస్తాయి.
దీంట్లో కలర్స్ వస్తాయి.
చూడండి, కలర్స్ చాలా బాగున్నాయి.
ఇది వచ్చేసి శారీ, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
చెక్స్లో వచ్చేసి శారీ, బ్లౌజ్ మీద బుటాస్ ఉంటాయి.
చెక్స్ వచ్చినది బుట్టాస్ వస్తాయి.
మంచి కలర్స్ ఉన్నాయి.
1450 రూపాయలు with free shipping.
Just 1450, 1450 rupees అనమాట.
ఫ్రీ షిప్పింగ్ అండి.
ఏది తీసుకున్నా కూడా free shipping all over India.
మీకు ఏ శారీ నచ్చినా కూడా తీసుకోండి.
Starting అయితే మీకు 950 రూపీస్ నుంచి స్టార్ట్ అనమాట. ఫ్యాన్సీలో ఇంకా చూసే కొద్దీ మంచి మంచిగా ఉంటాయి. విజిట్ చేయండి మనితా శారీస్.
మీకు ఫ్యాన్సీ ఐటము అడుగుతున్నారు కాబట్టి ఫ్యాన్సీ ఐటమ్ కూడా చూపించడం అనేది జరుగుతుంది చూడండి.
బెస్ట్ కలెక్షన్ అయితే మీరు తీసుకోవచ్చు. విజిట్ చేసినా లేదంటే ఆన్లైన్లో పర్చేజ్ చేసినా ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది కాబట్టి ఎటువంటి టెన్షన్ లేదు, ఇబ్బంది లేదు.
షిప్పింగ్ అయితే ఫ్రీ, 1450 రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్.
ఇంకా అలానే లాస్ట్లో pattu sarees మీకు ప్రైజెస్ అయితే చెప్తా అన్నారు కదా, ఒకసారి అయితే వినండి.
మీకు ప్రైజెస్ రివీల్ చేస్తా ఉన్నాం కదా చూడండి.
ఇదంతా బాక్స్ ఐటమ్. ఓకే, అక్కడ కూడా ఉన్నాయి. బెస్ట్ ప్రైస్ అయితే మీరు వినొచ్చు.
ఓకే అండి, ఈ శారీస్ వచ్చేసి 10 to 10,000 నుంచి 15,000 ఉండే శారీస్ మనం ఇస్తున్నాం only 4200 with free shipping, 4200 with free shipping అండి. ప్యూర్ వెయిట్లెస్ చూసుకోండి,
చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉన్నాయి. మరి
ప్యూర్ వెయిట్లెస్ అండి, 100% వెయిట్లెస్ అయితే గ్యారంటీ.
మీకు కంఫర్టబుల్గా చాలా బాగున్నాయి ఇవి.
ఇది కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ఇచ్చేస్తున్నాం.
బెస్ట్ కలర్స్, బెస్ట్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
చూడండి. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. ఈ శాంపుల్కే ఇవి మాత్రం అనేది చూపించడం జరుగుతుంది. ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్, మోడల్స్ మనం వీడియోలో అప్లోడ్ చేస్తూనే ఉంటాము. చూడండి.
ప్రజెంట్ అయితే ఇవన్నమాట మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. చూసారు కదా, మంచి కలెక్షన్స్ మనిత శారీస్ అండి. వినాయక కాంప్లెక్స్ బ్యాక్ సైడ్ ఉంటుంది తాడిపత్రిలో. మన ఛానల్ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.